ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ జరుగుతుంది. అసలు ఇది జరుగుతుందా లేదా, ఎందుకు ఇంతకాలం పాటు ఆగింది అన్నది మనం అనేక సార్లు అంటుంటాం. ఏదైతే ఓటర్ ఐడితో ఆధార్ అనుసంధానం, ఆధార్తో ఓటర్ ఐడి అనుసంధానం. ఇప్పుడు నేను అనేక సార్లు ప్రస్తావించా. నేను ఇప్పుడు విజయవాడలో ఉన్నానంటే నా ఓటు ఇక్కడ ఉంటుంది. నేను గుంటూరు, నేను ఏ హైదరాబాదో వెళ్ళాను, లేకపోతే ఏ గుంటూరులోనే ఉన్నాను, లేకపోతే ఇంకో చోట కొన్ని రోజులు ఉన్నాను, అక్కడ ఓటర్ ఐడి వస్తుంది నేను అప్లై చేస్తే. కానీ పాత ఓటర్ ఐడి తీసేయండి అయ్యా అంటే తీయరు. దానికి చాలా తతంగం ఉంటుంది. మనం కూడా వెంటపడి తీసే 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 అని అడగలేము. దాంతో అది అట్లాగే ఉండిపోతుంది. ఇట్లాగ ఒక్కొక్కరికి 4 ఓట్లు 5 ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు, ఇలాగ జర్నలిస్టులుగా చేసేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులుగా చేసేటటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ ఉంటుంటుంది. దీనివలన ఓ 10 నుంచి 15% ఓటర్లు ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. రెండవది, దొంగ ఓట్లు వేయడానికి వీలు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక అట్లాగే తమిళనాడు ప్రాంతాల వాళ్ళు, ఇటు పక్కన ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు అటు ఓటు ఉంటుంది, ఇటు ఓటు ఉంటుంది. తద్వారా అక్కడ ఎన్నికలు అక్కడ ఓటేస్తారు, ఇక్కడ ఎన్నికలు ఇటు ఓటేస్తారు. దొంగ ఓట్ల ద్వారా సరిహద్దు అంటే రాష్ట్రాలకి సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో జరిగిపోయేదంతా కూడా వాళ్ళనే ప్రధానంగా జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఆ విధంగా దొంగ ఓట్లు అటు వేయించుకుని ఇటు వేయించుకుని గెలిచేస్తూ ఉంటుంటారు. ఇప్పుడు అట్లాంటి వాటికి ఫుల్ స్టాప్ పడుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా ఈ విషయాన్ని తేల్చి చెప్పింది. ఉడాయితో ఒప్పందం చేసుకుంటుంది. ఉడాయ్ అనుసంధానం చేసేస్తే ఆటోమేటిక్గా దొంగ ఓట్లు వేయడానికి అవకాశం లేకపోతే నిజాయితీతో కూడినటువంటి రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నికల సంఘం అద్భుతమైనటువంటి నిర్ణయం అని చెప్పాలి.